నమస్కారమండి. ఈరోజు కథ ఉద్యోగ బాధ్యత. సిరిపురం సంస్థానంలో సలహాదారుడి పదవి ఒకటి ఖాళీ అయింది. గౌరాంగుడు, గంభీరుడు అనేవాళ్ళు జమీందారు దగ్గరకు వచ్చి ఆ ఉద్యోగం తమకు ఇవ్వవలసిందిగా కోరారు. జమీందారు ముందుగా గౌరాంగుణ్ణి తన కచేరీ గదికి తీసుకుపోయి అప్పజెప్పిన విధులన్నీ ఒక్క పొరపాటైనా చెయ్యకుండా నిర్వహించగల సమర్థత నీకున్నదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు గౌరాంగుడు, అయ్యా, 20 సంవత్సరాలుగా ఎందరో సంస్థానాధీశుల దగ్గర పనిచేసిన అనుభవం నాకున్నది. నా విధి నిర్వహణలో ఒక్క తప్పు జరగలేదు. నన్ను మెచ్చుకుంటూ వారందరూ ఇచ్చిన పత్రాలే ఇందుకు సాక్ష్యం అంటూ కొన్ని కాగితాలను జమీందారుకిచ్చాడు. జమీందారు వాటిని పక్కనే ఉన్న దివానుకి ఇచ్చి గంభీరుణ్ణి కూడా పిలిపించాడు. ఆయన గంభీరుణ్ణి కూడా గౌరాంగుణ్ణి అడిగిన ప్రశ్నే అడిగాడు. దానికి గంభీరుడు, అయ్యా, ఒక్క పొరపాటైనా దొర్లకుండా అన్ని విధుల్ని నిర్వహించడం సాధ్యం కాని పని. అందువల్ల తమకు ఎలాంటి హామీ నేను ఇవ్వలేను అన్నాడు. జమీందారు అతన్ని మందలిస్తున్నట్టుగా, అలాంటప్పుడు ఇటువంటి ఉన్నత పదవి కావాలంటూ ఎగబడటం తప్పు కాదా అన్నాడు. క్షమించండి, చేసిన పనిలో పొరపాటేదైనా జరిగినప్పుడు దాన్ని సకాలంలో సరిదిద్దుకుని మళ్ళీ అంతా సక్రమంగా జరిగిపోయేటట్లు చూడగల సమర్థత నాకున్నది. పొరపాట్ల ద్వారా నేర్చుకున్న పాఠాలు, అనుభవాలు ఆ తరువాత మనిషికి ఎంతో ఉపయుక్తం కాగలవు అన్న సంగతి మీకు తెలియంది కాదు కదా అన్నాడు గంభీరుడు. జమీందారు అతన్ని రేపే వచ్చి ఉద్యోగంలో చేరమని చెప్పి పంపివేశాడు. జమీందారు పక్కనే ఉన్న దివానుకు జమీందారు గంభీరుడికి ఉద్యోగం ఇవ్వటం ఆశ్చర్యం కలిగించింది. గౌరాంగుడికి చాలామంది మంచి యోగ్యతా పత్రాలిచ్చారు. అతడు లోగడ నిర్వహించిన పదవుల్లో ఒక్క పొరపాటు కూడా చేసినట్లు కనబడదు. తమరు అలాంటి వాణ్ణి వదిలి ఏ అర్హతలు చూసి గంభీరుడికి ఉద్యోగం ఇచ్చారో అర్థం కావడం లేదు అన్నాడు దివాను. దివాను సందేహం విని జమీందారు, గౌరాంగుడు విధి నిర్వహణలో తానెన్నడూ ఒక్క తప్పు కూడా చేయలేదు అంటున్నాడు. ఆ మాట నమ్మడం ఎలా? అలాంటి వాళ్ళు స్వయంగా ఏ పని ముట్టుకోకుండా సహాయకుల మీద ఆధారపడుతూ ఉంటారు. ఏదైనా పొరపాట్లు జరిగితే వాటిని వాళ్ల మీదే రుద్దుతూ ఉంటారు. ఒక్క పొరపాటు కూడా దొర్లకుండా బాధ్యత గల పదవుల్ని అంతకాలం నిర్వహించడం ఎవరికీ సాధ్యపడదు, ఏమంటారు అన్నాడు. దివాను జమీందారు చెప్పిన దాంట్లో ఎంతో వాస్తవం ఉన్నదని గ్రహించి, అవును, మీరన్నది నిజం అన్నాడు.
ఏమైనా బాధ్యతలు నిర్వహించేటప్పుడు పొరపాట్లు జరిగే అవకాశం ఉన్నదని గుర్తించినవాడు గంభీరుడు. అలాంటి వాటిని కప్పిపుచ్చటం కన్నా సరిదిద్దుకోవడం ప్రయోజనకరమని అతనికి తెలుసు. ఆ కారణం వలనే సలహాదారుగా ఉండటానికి అతడు అర్హుడు అని నిర్ణయించుకున్నాను అన్నాడు జమీందారు. గంభీరుడు జమీందారు తనకిచ్చిన పదవిలో మంచి పేరు తెచ్చుకుని కొంతకాలం తరువాత సంస్థానానికి దివానుగా నియమించబడ్డాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.